డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన దీక్షకు మద్దతుగా మేము సైతం అంటూ అడుగు ముందుకు వేసిన పుంగనూరు జనసైనికులు. గోవింద నామస్మరణతో నిరసన తెలిపిన జనసైనికులు. పుంగనూరు పట్టణంలో కోనేరు వద్ద వెలిసిండు శ్రీ కళ్యాణ వెంకటరమణ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన జనసైనికులు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేపట్టిన ప్రాయశ్చిత యాత్రకు సంఘీభావం తెలుపుతూ సాయిబాబా ఆలయం వరకు గోవింద నామస్మరణతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ incharge Chinna Royal, Janasena legal cell Srinivasulu, Kola Somasekhar, Rompicherla Siva, B C సంఘం నాయకులు కృష్ణమూర్తి, గంపల గంగరాజు, జనసైనికులు పాల్గొన్నారు.
వెంకటరమణ గోవింద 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 వెంకటరమణ వెంకటరమణ
గోవింద గోవింద శ్రీనివాస శ్రీ వెంకటేశ తిరుమలవాస గోవింద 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 శ్రీ వెంకటేశ తిరుమలవాస వెంకటరమణ గోవింద.
సర్వే జన సుఖినో భవంతు. మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి దీక్షకు మద్దతుగా ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి గుడిలో మేము పూజ నిర్వహించి పుంగనూరు నియోజకవర్గం ద్వారా ఆయనకు సంఘీభావంతో సపోర్ట్ చేస్తున్నాము. ఏదైతే తిరుమల ప్రసాదంలో నెయ్యి కలిపిన ఆ నెయ్యిలో ఉన్న జంతువుల జంతువుల కొవ్వును కలిపి ప్రతి ప్రసాదాన్ని, ఆ ప్రసాదాన్ని కలుషితం చేసిన ప్రసాదాన్ని ప్రపంచమంతా ప్రత్యక్షంగానో పరోక్షంగానో అందరూ దాన్ని ఆరగించి తిరుమల పవిత్రతను చెడగొట్టినారు. సో దా అందుకోసము మా పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న దీక్షని దీక్ష ఏమంటే, అపవిత్రం చేసిన భూ మా కళ్యాణ వెంకటేశ్వర స్వామిని శుద్ధి చేసుకోవాలనే ఉద్దేశం. సో మన సనాతన భావాలు, సనాతన ధర్మము చెప్పేది, హిందూ ధర్మం ఏం చెప్తుంది అంటే, ఎక్కడ అపవిత్రం జరిగిందో అక్కడ పవిత్రంగా మనము శుద్ధి కార్యక్రమాలు చేసుకొని దీక్షతో చేసేదానివల్ల కళ్యాణ వెంకటేశ్వర స్వామి కృపకు మనము బాధ్యు పాత్రులయ్యి ఆయనని శుద్ధి చేసుకోవడం వల్ల చేసుకోవడం వల్ల ఆయన ఆశీర్వాదము అఖండ ప్రజానీకానికి కలిగి ఆ ఏదైతే జరిగిందో తప్పు వాటిని మేము కడుక్కోవాలనే ఉద్దేశంతో ఈ దీక్ష చేస్తున్నామా. పవన్ కళ్యాణ్ గారికి సపోర్టుగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో మేము దీక్ష చేస్తున్నాము. అలాగే రేపు జరగబోయే అలిపిరికి అలిపిరిలో మా జనసేన నాయకులు, హిందువులు, హిందూ ధార్మిక సంస్థలు అందరూ కలిసి పవన్ కళ్యాణ్ గారికి మద్దతుగా నిలబడతాము. అదేవిధంగా అదేవిధంగా భారతదేశంలో సనాతన ధర్మ పరిరక్షణ సమితి నేషనల్ వైజ్ ఒక కమిటీని సిఫార్సు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మోడీ గారికి కూడా మేము ఈ మూలంగా విజ్ఞప్తి చేసుకుంటున్నాను. నమో వెంకటేశాయ, సర్వే జన సుఖినో భవంతు.
ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు మా జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపడుతున్నారు. దానికి మద్దతుగా పుంగనూరు నియోజకవర్గం ప్రతి మండలంలోనూ ప్రతి జనసేన కార్యకర్త, ప్రతి హిందువు వచ్చి ఈ రోజు పవన్ కళ్యాణ్ గారికి మేము మద్దతు తెలుపుతున్నాం. అదేవిధంగా తిరుమల ప్రసాదాన్ని ప్రతి హిందువు, ప్రపంచంలో ఉన్న ప్రతి వ్యక్తి అతి ఇష్టంగా పవిత్రంగా భావించే తిరుపతి లడ్డూలో జంతు కొవ్వును కలిపారని నిర్ధారణమైనది. దానివలన మా అధ్యక్షుల వారు చేస్తున్న దీక్షకు మా పుంగనూరు నియోజకవర్గం ప్రతి ఒక్క జన సైనికులు, జనసేన నాయకులు అందరూ మద్దతు తెలుపుతున్నాం. ఎవరైతే లాస్ట్ గవర్నమెంట్లో ఈ విధంగా పాల్పడ్డారో వాళ్ళకి సిట్ సిట్ ద్వారా వాళ్ళని శిక్షించాలని జనసేన తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు గత ఐదు సంవత్సరాల నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి అపవిత్రమైన సాంప్రదాయాలను ఖండిస్తూ ఈరోజు మా అధినాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చేపట్టిన దీక్షకు, ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా పుంగనూరు నియోజకవర్గం నుంచి మేము కూడా ఈరోజు పొద్దున ఆరు గంటలకి శుక్రవారం రోజున ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి అభిషేకం చేయించి తద్వారా ప్రసాదాలు పంపిణీ చేసి మేము సైతం పవన్ కళ్యాణ్ గారి కోసం, పవన్ కళ్యాణ్ గారి దీక్షకు మద్దతుగా తిరుమల తిరుపతి దేవస్థాన అపవిత్రకు రాబోయే రోజుల్లో కూడా ఎటువంటి వారైనా కూడా ఇలాంటి తప్పు చేస్తే కఠిన శిక్షలు, కఠిన చర్యలు తీసుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు దీక్ష చేపట్టారు. ఎంతో మంది ఆ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూని మనం ఇంటికి తెచ్చుకుంటే ఆ లడ్డూకి కూడా పూజ చేసి ఇంట్లో తినే సాంప్రదాయంలో ఉన్నాం మనము. అలాంటి లడ్డూని కల్తీ కలిసి చేసి చేసేదే కాకుండా అయోధ్య లాంటి దేవాలయంలో సుమారు లక్ష పైన లడ్డూల్ని ఆ రోజు పంపిణీ చేసి దేశవ్యాప్తంగా దేశాన్ని అపవిత్రం చేసిన దౌర్భాగ్య స్థితిలో అప్పటి పాలకులు ఉన్నారు. దీనిపైన ఎంక్వైరీ జరుగుతుంది. దోషులను త్వరలో శిక్షించే విధంగా శిక్షిస్తాము. ఆల్రెడీ గత ప్రభుత్వాన్ని మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విధంగా హతపాతాళానికి తొక్కిన ఘనత పవన్ కళ్యాణ్ గారికి ఉంది. కూటమి ప్రభుత్వం సనాతన ధర్మ రక్షణ కొరకు పోరాడుతుందనేసి మేము విశ్వని విశ్వాసం వ్యక్తం చేస్తున్నాము. అలానే రాబో రోజుల్లో దేవుడి దగ్గరకు వచ్చి పిచ్చి ఆటలు ఆడే వాళ్ళకి ఒక గుణపాఠం చెప్పే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. ఆ వెంకటేశ్వర స్వామిని కాపాడుకునే బాధ్యత మా కూటమి ప్రభుత్వానికి ఉంది. ఈరోజు అదేవిధంగా సిద్ధాంతాల్లో కూడా కులాలను కలిపే ఆలోచన విధానం, మతాల ప్రస్తావనలు అనేది, రాజకీయం అనేది మా జనసేన పార్టీ సిద్ధాంతాల్లో సిద్ధాంతాలు. ఇప్పుడు కొంతమంది వెర్రి చేష్టలు, వెర్రి మాటలు మాట్లాడుతున్నారు. వారందరికీ నేను ఒకటే చెప్తున్నాను, మాకు కులాలను రెచ్చగొట్టేది కానీ కులాలను విభజించే రాజకీయం చేయాలన్న ఆలోచన మాకు లేనే లేదు. ఐదు సంవత్సరాల్లో మీరు దేవాలయాలపైన జరిగిన దాడులు ఇప్పటి వరకు ఏం జరిగిందో మేము పుంగనూరు నియోజకవర్గం నుంచి జనసేన పార్టీ తరఫున, కూటమి అభ్యర్థుల తరఫున మేము ప్రశ్నిస్తున్నాము. మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ రోజు జరిగిన గొడవలకు కారకులు ఎవరో నిరూపించగలరా? సరే, ఈ రోజు మీరు తప్పు చేయలేదు అంటున్నారు కదా, ఎందుకు సిబిఐ ఎంక్వైరీ చేస్తే మీరు దానికి వేరే విధంగా దీన్ని మేము చేయలేదు, మేము జరగలేదు అనేసి అంటున్నారు. ఆ రోజు పాలక మండలిలో మీరు కాదా ఉండింది? ఈ ద్వారా మేము పుంగనూరు నియోజకవర్గం నుంచి గత ప్రభుత్వ పాలకులను, టీటీడీ పాలకులను మేము ప్రశ్నిస్తున్నాం. జై హింద్, జై జనసేన, జై భారత్, జై హిందూ.